Shri B S Ramulu గారు వారిని వేదికను అలంకరించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. పుణ్యమూర్తులు అవతరించిన మన పవిత్ర భారతావనిలో జగిత్యాల పద్మశాలి కుటుంబంలో స్వర్గీయ శ్రీమతి నారాయణ, కీర్తిశేషులు శ్రీ లక్ష్మీరాజు గారుల పుణ్య దంపతులకు తేదీ ఇరవై మూడు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జన్మించిన మీరు దినదిన ప్రవర్ధమానమై దేదీప్యమానముగా వెలుగొందుచు మహోన్నత శిఖరాలను అధిరోహించిన మానవతామూర్తి. మీకిదే మా మనస్ఫూర్తి నమస్కృతి. విద్యా వినయ సంపన్న, ఆరేళ్ల వయసులో తండ్రి మరణించగా తల్లి బీడీలు చేసి ముగ్గురు పిల్లలను పెంచి పోషించారు. అరవై మూడులో తొమ్మిదవ తరగతి చదువుకుంటూనే రచనలు చేసేవారు. తన రచనల్లో వందేళ్ల తెలంగాణ సామాజిక చరిత్ర, సంస్కృతిని, పరిణామాలను, తెలంగాణ భాషను నిక్షిప్తం చేశారు. నడిచే విజ్ఞాన సర్వస్వంగా, కథా చక్రవర్తిగా, కథాదీపధారిగా, మహాకవిగా బిరుదందుకున్నారు. పలు అంశాలపై నూట ఇరవై పైగా గ్రంథాలు వెలువరించిన శతాధిక గ్రంథకర్త. పంతొమ్మిది వందల తొంభై నుండి తెలుగు సాహిత్య సామాజిక తాత్విక రంగాలను మలుపు తిప్పిన యుగకర్త. తెలంగాణ రాష్ట్ర సాధనలో వీరి కృషి సమర్థమైనది, చరిత్రాత్మకమైనది. అక్కడిని మాట్లాడించారు.